నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది గుత్తి పోలీస్ స్టేషన్లో పట్టుబడిన ఓ నిందితుడి నుంచి నలభై ఏడు క్వార్టర్ బాటళ్లను స్వాధీనం చేసుకునేటువంటి విధానం గురించి మరి పోలీసులు చెప్పినటువంటి వివరాలు ఇలా ఉన్నాయి. గుత్తి పట్టణంలోని గుంతకల్లు రోడ్డులో గల రైల్వే బ్రిడ్జి కింద గుత్తి పట్టణానికి చెందిన చిరంజీవి అనేటువంటి యువకుణ్ణి అదుపులోనికి తీసుకొని పరిశీలించగా అతని వద్ద నలభై ఏడు క్వార్టర్ బాటలు లభించినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ మేరకు అతన్ని అదుపులోని తీసుకొని పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసినట్లు పోలీసులు గురువారం విలేకరులకు వెల్లడించారు. ఇలా అక్రమంగా మద్యం విక్రయిస్తే కానీ, కర్ణాటక నుంచి తరలిస్తే కానీ, ఆంధ్ర ప్రాంతానికి మన ప్రాంతంలోని కానీ కేసులు నమోదు చేస్తామని, ఎన్నికల సమయంలో ఇటువంటి నేరాల చేస్తే కేసులు తప్పకుండా నమోదు చేసి మరి నిందితులను కేసులు కట్ నిందితులపై కేసులు నమోదు చేసి కోర్టుకి హాజరుపరిచి జైలుకు పంపిస్తామని ఎస్ఐ ఈ మేరకు చెప్పారు. మరి అక్రమ మద్యాన్ని విక్రయించిన వారిని కానీ సమాచారం ఎవరైనా తెలిసినా కానీ మాకు తెలియచేయాలని ఆయన గుత్తి మండలంలోని ఆయా గ్రామాల ప్రజలకు, పట్టణ ప్రజలకు ఎస్ఐ పిలుపునిచ్చారు.